మా గౌరమ్మ అండి, దీని పేరు గౌరమ్మ. మా ఇంట మొదటిగా పుట్టిన పుంగనూరు ఆవండి ఇది. మ్యాక్సిమం అన్ని అవసరాలకు మనం దేశీయ ఆవు పేడను, దేశీయ ఆవు మూత్రాన్ని నూటికి నూరు శాతం వాడతాము. రెండోది ఏంటంటే ఇటువంటి పొట్టి పుంగనూరు ఆవులు ఎంత చక్కగా ఉన్నాయో చూడండి. మన ఫామ్లో తిరుగుతుంటే ఎంత అందంగా ఉంటుందో. ఇలాగా ప్రతి ఇంట్లో కనీసం ఒక చిన్న ఆవునైనా పెంచుకునే దానికి చక్కగా ప్రయత్నం చేయండి. దానివలన ఏంటంటే మన ఆరోగ్యాలు చాలా చక్కగా కుదుటపడతాయి. ఎందుకంటే ప్రపంచంలో అతి విలువైంది ఆవు అండి, మనందరికీ తెలిసిన విషయమే. అయితే ఏంటంటే తమ తమ అవసరాల్లో పెంచుకోలేకపోవచ్చు. ఇటువంటి పొట్టి జాతిని అంటే తక్కువ ఖర్చుతో పెంచుకోగలిగితే ప్రతి ఇంట్లో మనం గోసేవ చేసిన వాళ్ళం అవుతాము. మన హిందూ సాంప్రదాయాన్ని మరింత ముందుకు తీసుకోగలం, ముందుకు తీసుకెళ్ళగలము.